Yadagiri గారి గురించి అందరూ ఎన్నో మాటలు చెప్పారు. అవన్నీ వింటున్నట్టయితే నాకు అనిపించింది ఒకే రకంగా, ఎందుకంటే వారు అజాత శత్రువు, తర్వాత వారి పెదవుల మీద ఎప్పుడు చిరునవ్వు ఉంటుంది. సో సహృదయులు, మిత్రుడు, మంచి మిత్రుడు, అంతేకాకుండా మంచి అధికారి కూడా. వారు ఏ పదవిలో ఉన్నా వారు ఆ పదవికి వనదచ్చిన వారు, లెక్చరర్గా కానివ్వండి, ప్రిన్సిపాల్గా కానివ్వండి, జాయింట్ డైరెక్టర్గా కానివ్వండి. అయితే ఇటువంటి మిత్రునితో నా పరిచయ ప్రయాణం చూసుకుంటే ఈ దాదాపు 20 ఏళ్లకు మించి ఉంటుంది. వారు ఎన్జీ కాలేజీలో చదువుతున్నప్పుడు, ఎన్జీ కాలేజీలో పనిచేస్తున్నప్పుడు నాకు వారితో పరిచయం మొదలైంది. ముఖ్యంగా మా పరిచయం బాగా పెరిగింది. నేను ఆఫీసులో డీడీగా పనిచేస్తున్నప్పుడు వారితో పరిచయం బాగా ఉండేది. తర్వాత వారు ఎంవీఎస్ డిగ్రీ కళాశాల ఐడి కాలేజీలో ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు, నేను జడ్చర్ల డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపాల్గా పనిచేసినప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలోని 21 కాలేజీలకు వారు నాయకత్వం వహించి కమిషనరేట్తో మంచిగా అనుసంధానం చేసి అప్పటి కమిషనర్ ఏ వాణిప్రసాద్ గారితో మహబూబ్ నగర్ కాలేజీ అన్న, మహబూబ్ నగర్ కాలేజీ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపాల్స్ అన్న ఒక మంచి అభిప్రాయాన్ని వాళ్ళు ఇంప్రెషన్ ఇచ్చేటట్టుగా వారు చేశారు. అయితే ఇక్కడ మీతో ఒక చిన్న విషయం చెప్పుకోవాలి. యాదగిరి గారు వారు ఎప్పుడు చిరునవ్వుతో ఉంటారు అని, అసహనం ప్రదర్శించరు, కోపం లేదు అని. కానీ వారిలో ఉన్నటువంటి ఆ కోణాన్ని ఒకసారి నా సమక్షంలో జరిగింది. అంటే నా పైన కాదు, నేను సగర్వంగా చెప్తాను, అది నా గురించి. తెల్లవారితే నా రిటైర్మెంట్ ఒక నెల రోజులు బట్టి నా జేడీ ప్రమోషన్ ఆర్డరు సెక్రటేరియట్లో పెండింగ్లో ఉంది. వన్ డే బిఫోరు నైట్ 9 గంటలు అవుతుంది. నేను యాదగిరి గారు, వేదిక మీద ఉన్నటువంటి శ్రీనివాస్ గారు, ఇంకా ఇతర మిత్రులు కలిసి వెళ్ళాము ఆర్డర్ తీసుకోవడానికి. అది ఇంకా ఇవ్వడం లేదు. అప్పుడు సారు అసహనంగా, ఏమిటండి ఇంకా వెయిట్ చేసేది, రండి మనం వెళదామని నా చేయి బట్టి లాగారు. అంటే ఆగండి సార్, ఇన్ని రోజులు ఉపయోగపడ్డాము, నేనే రేపు రిటైర్మెంటు, రసాభాస కాకూడదు, ఆగండి అని చెప్పి నేను వారిని వారించాల్సి వచ్చింది. సో ఆ విధంగా జీవితంలో కోపము, అసహనము ఎప్పుడు ప్రదర్శించేది శ్రీ యాదగిరి గారు నా విషయంలో నా కోసం అలా చేయడం అనేటువంటిది ఇక్కడ వేదిక మీద పంచుకోవడం నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. డియర్ సార్, మీరు అందరి మన్ననలు పొంది మీరు అందరి హృదయాల్లో మంచి అధికారిగా, మంచి అధ్యాపకునిగా పేరు పొందారు. ఇక రిటైర్మెంట్ తర్వాత కూడా మీరు ఒక మంచి కుటుంబ పెద్దగా మీ బాధ్యతల్ని ఇంకా నిర్వహించాలి. తర్వాత మీరు మీ విజయానికి సోపానం వేసినటువంటి మీ సతీమణి గారికి, మీ కుటుంబ సభ్యులందరికీ నేను మనసారా అభినందిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను విరమిస్తున్నాను.